Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా బీరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే వితిన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఎమ్మీగా బీరకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, రుచి అదిరిపోతుంది. ఇక వేడివేడి అన్నంలోకి చపాతీ రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను బీరకాయ ముక్కల్ని మీడియం సైజ్గా కట్ చేసుకున్నానండి. ఇక స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టేసి దాంట్లోకి బీరకాయ ముక్కలు వేసుకుని ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మనం మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ రానివ్వాలండి. ఇక విజిల్ వచ్చిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకొని ఒకసారి మూత తీసుకొని చూసుకుందాము. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, బీరకాయ ముక్కలు చక్కగా కుక్ అయిపోయాయండి. ఇక ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకొని వడకట్టుకుందాము. ఒక సైడ్కి పెట్టేసుకుందామండి బీరకాయ ముక్కల్ని. ఇక స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక గరిటెటి వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇందులోకి జీలకర్ర అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసానండి. వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇక్కడ నేను ముందుగానే బీట్రూట్ని స్లైసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మనం మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మరి కొంచెం సేపు అయిన తర్వాత ఒకసారి మూత తీసుకొని చూసుకుందాము. ఇక్కడ మనకి చాలా వరకు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇక ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేస్తున్నాను. ఇలాగ టొమాటో ముక్కలు కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇలాగ వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని కూడా. ఇక్కడ మనం చేసే ఈ బీరకాయ ఫ్రైలో ఇవన్నీ కూడా వేసుకుంటున్నాం కదా, రుచి మాత్రం అదిరిపోతుందండి. ఇక మరి కొంచెం సేపు అయిన తర్వాత మనం మూత తీసుకొని చూసుకుందాము. ఇక్కడ మనకి చాలా వరకు కూడా ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇక దీంట్లోకి నేను లైట్గా వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసి జస్ట్ కొంచెం సేపు అలాగ ఫ్రై అవ్వనిచ్చాను. ఇలాగ అయిపోయిన తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై కుక్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలు, ఇక బీరకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలండి.
కారం వేసుకొని మరొకసారి కలిపేసి మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి. ఇలాగ ఎండు కొబ్బరి పొడి వేసుకోవటం వల్ల మనం చేసే ఈ బీరకాయ ఫ్రై టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. అలాగే మంచి సువాసనతోటి చాలా బాగుంటుందండి బీరకాయ ఫ్రై. ఇలాగ ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక ఫైనల్గా దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఇలాగ కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసి ఇక మనం స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన బీరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తినాలనిపించేలాగా కనిపిస్తూ ఉంది కదా. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.